ఓం నమః శివాయ. మీ ఇంటి గుమ్మానికి వీటిని కడితే అదృష్టం అనేది కలిసి వస్తుంది. సాధారణంగా ఎవరింటికి వెళ్ళినా ప్రతి ఒక్కరి ఇళ్ల ముందు గుమ్మడికాయ వేలాడుతూ కనిపిస్తుంది. గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకోవడం మంచిదని పెద్దలు చెబుతారు. ఇక వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటి ముందు గుమ్మడికాయను ఎందుకు కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి, అసలు గుమ్మడికాయ కట్టుకోవడం వల్లే కలిగే ప్రయోజనాలు ఏమిటి, గుమ్మడికాయ కట్టకపోతే జరిగే నష్టం ఏమిటి అనే అనేక విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ గుమ్మడికాయలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సాధారణ గుమ్మడికాయ, రెండు బూడిద గుమ్మడికాయ. సాధారణ గుమ్మడికాయలను ఎక్కువగా వంటలు తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఇక బూడిద గుమ్మడికాయలను ఇంటి ముందు దిష్టి తగలకుండా వేలాడదీయడానికి ఉపయోగిస్తారు. గుమ్మడికాయ ఇంటికి కట్టుకుంటే కాలభైరవుడు ఇంటికి రక్షగా ఉన్నట్టు చెబుతారు. ఇంటి ముందుకు వచ్చేటటువంటి దోషాలు ఏవైనా సరే గుమ్మడికాయ దూరం చేస్తుందని చెబుతారు. నరదృష్టి వంటి అనేక దోషాల నుండి కాలభైరవ స్వరూపమైన గుమ్మడికాయ కాపాడుతుందని చెబుతారు. అందుకే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాల్సిన అవసరం ఉందని మన వాస్తుశాస్త్ర నిపుణులు కూడా సూచిస్తున్నారు. అంతేకాదు, ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని కూడా చెబుతారు. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా గుమ్మడికాయ లాక్కుంటుందని, దానికి ఆ శక్తి ఉందని చెబుతూ ఉంటారు. గుమ్మడికాయని కట్టేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. గుమ్మడికాయ పెట్టాలనుకుంటే గుమ్మడికాయను ముందు రోజు సాయంత్రం తెచ్చుకొని తర్వాత రోజు సూర్యోదయ సమయంలో ఇంటి ముందు అలంకరించుకోవాలి. పసుపు కుంకుమ గుమ్మడికాయకి రాసి ఇంటి ముందు వేలాడదీసుకోవాలని కూడా చెబుతున్నారు. రెండు అగరబత్తీలు వెలిగించి గుమ్మడికాయకు ధూపం చూపించాలని, ఇంట్లో పూజ చేసుకున్న ప్రతిరోజు గుమ్మడికాయలకు అగరబత్తితో ధూపం చూపిస్తే మంచిదని కూడా పండితులు సూచిస్తూ ఉన్నారు. కొత్త గుమ్మడికాయ ఇంటి ముందు పెట్టాలనుకుంటే బుధవారం, గురువారం లేదా ఆదివారం రోజు కట్టాలి. లేదంటే ముఖ్యంగా అమావాస్య రోజు ఈ గుమ్మడికాయను తీసుకొని దానికి గంధం రాసి బొట్టు పెట్టి హారతి ఇచ్చి అప్పుడు కడితే ఇంకా చాలా మంచిదని పండితులు చెబుతూ ఉంటారు. మన ఇంట్లోకి ఎవరైనా వస్తే వారికి ముందుగా ఆ గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ కనబడాలి. అలా కనిపిస్తే వారి కంటి చూపు గుమ్మడికాయ మీద పడి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. గుమ్మడికాయని కట్టిన తర్వాత ఆ గుమ్మడికాయ త్వరగా పాడైపోతే మీకు తగలవలసిన దోషాన్ని ఆ గుమ్మడికాయ తీసుకొని పాడైపోయింది అని గుర్తించాలి.
పాడైపోయిన గుమ్మడికాయ ఇంటి ముందు ఉంచుకోకుండా వెంటనే మార్చుకోవాలి. ఎప్పుడూ కూడా పాడైన గుమ్మడికాయను ఇంటి గుమ్మానికి అస్సలు వేలాడదీయకూడదు. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోకపోతే నేరుగా నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేస్తుందని, నరదృష్టి ప్రభావము నేరుగా కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. గుమ్మడికాయతో పాటు ఐశ్వర్య ఖాళీ ఫోటో యంత్రాన్ని జోడించి ఇంటి ముందు కడితే ఆ శక్తి మరింత రెట్టింపయ్యి పూర్తి స్థాయి ఫలితాలు కూడా మీకు అందిస్తుంది. గ్రహణములు వచ్చినా, ఇంట్లో పురుడు మైలు వచ్చినా లేదా సూతకం వస్తే పూజలు చేసి కట్టిన గుమ్మడికాయ శక్తిని కోల్పోతుంది. కాబట్టి నూతనం సూతకం అయిపోగానే కొత్తది కట్టుకోవాలి. మన ఇంటికి కానీ వ్యాపార సంస్థల్లో కానీ పూజించిన కట్టిన గుమ్మడికాయను ఒక సంవత్సరం దాటితే తప్పక తీసివేయాలి. గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ ఈ మూడు మంచిని బయటకు వెదజల్లి చెడు శక్తిని ఆకర్షిస్తాయట. చెడును ఆకర్షిస్తాయని వాటిని తొక్కితే చెడు జరుగుతుంది, సందేహం ఉండవచ్చు. కానీ ఈ మూడు వస్తువులు చెడును ఆకర్షిస్తాయి కానీ చెడుని వెదజల్లవు. అందుకే వాటిని తొక్కినంత మాత్రాన ఏదో జరిగిపోతుందని భయం అవసరం లేదని అంటున్నారు పండితులు. మరి ఇంకెందుకు ఆలస్యము? ఇంతకుముందు గుమ్మడికాయ కట్టుకోకుండా ఇప్పుడు ఒక మంచి బూడిద గుమ్మడికాయను తెచ్చి ఇంటి ముందు కట్టేయండి. అలా కట్టడం వల్ల మనకున్న మనకి దిష్టి ఏమన్నా ఉంటే అంతా కూడా పోతుంది. అలాగే చాలామంది ఇంటి ముందు నిమ్మకాయ, మిరపకాయను కట్టే విధానాన్ని పాటిస్తూ ఉంటారు. నిమ్మకాయ, మిరపకాయలు దారానికి గుచ్చి ఇంటి ముందు కడుతుంటారు. దిష్టి తగలకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేందుకు ఇలా కడుతుంటారని చాలామంది విశ్వసిస్తూ కూడా ఉంటారు. నిమ్మకాయ, మిరపకాయలు చెడు దృష్టిని ఆకర్షిస్తాయని, అందుకే ఇంటి ముందు ఇవి కడితే దిష్టి తగ్గుతుందని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. మరోవైపు లక్ష్మీదేవి, ఆ లక్ష్మి దరిద్రదేవత అక్క చెల్లెళ్ళు. ఆ లక్ష్మికి పులుపు, కారం అంటే ఇష్టమట. అందుకే గుమ్మం ముందు పులుపుగా నిమ్మకాయ, కారంగా ఉండే పచ్చిమిరపకాయలు కలిపి కడతారట. గుమ్మం ముందు వీటిని కట్టడం వల్ల ఆ లక్ష్మి తనకు కావలసిన వాటిని గుమ్మం బయటే తిని గుమ్మం లోపలికి రాకుండా బయటికి వెళ్ళిపోతుందని, అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ఇంట్లోకి ప్రవేశిస్తుందని ప్రజల నమ్మకము. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.